జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. సభాధ్యక్షత వహిస్తున్న మిత్రుడు, ఆత్మీయుడు, ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ అలయ్ బలయ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మిత్రుడు మాజీ శాసనసభ్యులు చంటి క్రాంతి కుమార్ గారికి, మన జిల్లా టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, సంగారెడ్డి శాసనసభ్యులు గౌరవనీయులు చింతా ప్రభాకర్ గారికి, టియుడబ్ల్యూజే వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు అల్లం నారాయణ గారికి, మా సోదరిమణి మన జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ గారు మంజుశ్రీ గారు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పెద్దలు జైపాల్ రెడ్డి గారు, గౌరవనీయులు తమ్ముడు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారికి, మాజీ జెడ్పీ చైర్మన్ బాలయ్య గారికి, గౌరవనీయులు పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తమ్ముడు ఆదర్శ్ రెడ్డి గారికి, శ్రీకాంత్ గౌడ్ గారికి, వేదిక మీద ఉన్న మా రాజేంద్ర అన్న మామిళ్ళ గారికి, మా సదాశివపేట చైర్మన్ గారికి, సాగర్ గారికి, వెంకన్న గారికి, మా మాణిక్యమన్న గారికి, వేదిక మీద ఉన్న బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు దసరా శుభాకాంక్షలు. Wish you happy Dasara. Telangana సంస్కృతి చాలా గొప్ప సంస్కృతి. బతుకమ్మ, దసరా రెండు పండుగలు కలిసి చాలా ఆనందోత్సాహంగా చెడు మీద మంచి విజయం, అంటే ఎప్పటికైనా మంచి జరగాలని, ఎప్పటికైనా మంచి పనులే నిలుస్తాయని ఒక గొప్ప సంస్కృతి మన తెలంగాణలో ఉంది. మరి మా క్రాంతి కూడా ఈ అలయ్ బలయ్ కార్యక్రమాన్ని చేపట్టారు. అందరం కూడా దసరా తెల్లారో మర్నాడో కలిసి ఆత్మీయంగా పూజ చేసుకొని జంబియాకు పంచుకొని ఒకరినొకరిని అలయ్ బలయ్ చేసుకునేటువంటి కుల మతాలకు అతీతంగా చేసుకునే పండగ ఈ దసరా బతుకమ్మ పండుగ. చాలా పండుగలు కూడా కులాల వారీగా చేసుకుంటారు, కానీ బతుకమ్మ గొప్పతనం ఏంది? ఊరు ఊరంతా చెరువు కట్ట మీదికి పోయి కులాలకు అతీతంగా ఆడపడుచులు అందరూ కలిపి జరుపుకునే పండగ బతుకమ్మ పండుగ. దసరా పండుగ ఏంటి? కులాలకు అతీతంగా ఊరు ఊరంతా కలిసి సాయంత్రం పూట పోయి పాల పిట్టను చూసి అంతా శుభంగా జరగాలని అందరూ కలిపి జరుపుకునే పండగ దసరా పండుగ. ఇలాంటి పండుగలు మన తెలంగాణకే సొంతం.
ఇవాళ తెలంగాణ స్పెషాలిటీ మన బతుకమ్మ. దేశంలో ఎక్కడ ఉండదు. ప్రకృతిని ప్రేమించే పండుగ, పుష్పాలను పూజించే పండుగ ఎక్కడన్నా ఉంటుందా? దాని వెనుక సైన్స్ కూడా ఉంది. మన పెద్దలు మరి ఆ కాలంలో ఎంత గొప్పగా ఆలోచించిందంటే, వర్షాకాలంలో వర్షపు నీరంతా వచ్చి చెరువులో కలుస్తుంది. ఆ రోజుల్లో చెరువు నీళ్ళే తాగేవాళ్ళు. మరి ఆ వర్షపు నీరు చెరువులో కలిసినప్పుడు ఆ కొత్త మట్టితో పాటు కొట్టుకొని వచ్చినటువంటి ఆ రంగు, నీళ్ల రంగు మారుతుంది, రకరకాల క్రిములు వస్తాయి. కనుక ఈ బతుకమ్మ తంగేడు పువ్వు కానీ, గొనుగు పువ్వు కానీ, రకరకాల పుష్పాలతో కూడిన పువ్వులను తో పేర్చిన బతుకమ్మను ఆడి ఆ చెరువులో వదిలేవాళ్ళు. అప్పుడు ఏమైంది, చెరువు కూడా మనం ఆ చెరువులో వేసే బతుకమ్మలో ఉండే పుష్పాలు అవి ఆ చెరువులో ఉండే క్రిమి కీటకాలన్నింటినీ కూడా శుద్ధి చేసి స్వచ్ఛమైన నీళ్లను ప్రజలకు అందించే గొప్ప సైన్స్ కూడా దాని వెనుక ఉంది. ఈ మరి ఆ తరంలో పెద్దలు ఆలోచించి ఇటు మహిళలు ఆడపడుచులకు పండగ, ప్రకృతిని ప్రేమించే పండగ, చెరువును శుద్ధి చేసుకునేటువంటి పండగ, ఇలాంటి గొప్ప సైన్స్ కూడా బతుకమ్మ పండగ వెనుక ఉన్నది. సో మనం ఇవాళ దసరా అంటే చెడు పైన మంచి విజయం అంతేనా? మరి ఈరోజు ఏం కోరుకుంటున్నారు అందరూ? కాంగ్రెస్ పోవాలి, కేసీఆర్ రావాలి అనుకుంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పింది ఆ రోజు? 6 గ్యారంటీలు అన్నారు. గ్యారంటీ కార్డు ఇంటింటికి ఇచ్చిండ్రు, బాండ్ పేపర్ల మీద రాసిచ్చిండ్రు, ప్రామిసరీ నోట్లు ఇచ్చిండ్రు. జనరల్ గా తెలంగాణలో బాండ్ పేపర్ అంటే నమ్మకం, ప్రామిసరీ నోట్ అంటే నమ్మకం. ఎందుకు? బాండ్ పేపర్ అయినా ప్రామిసరీ నోట్ అయినా కోర్టుకు పోతే చెల్లుతుంది, పోలీస్ స్టేషన్ పోతే చెల్లుతుంది. కులంలో కూర్చొని పెద్ద మనుషులు మాట్లాడుకుంటే కూడా ఏ బాండ్ పేపర్ మీద రాసించిన నువ్వు ఇయ్యాలి అంటారు, అంతేనా? ఈ రేవంత్ రెడ్డి అని చెప్తే వాడు నమ్మటట్టు లేడని రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క అందరు కలిసి బాండ్ పేపర్లు పంచి తెలంగాణను మోసం చేసింది. ఏమన్నారు? గ్యారంటీ కార్డు భద్రంగా పెట్టుకోండి, ఇది 3 నెలల తర్వాత మా గవర్నమెంట్ రాగానే ఇవన్నీ అమలు చేస్తాము అన్నారు. గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామన్నారు. గాంధీల పేరు చెప్పి బాండ్ పేపర్లు పంచి ఓట్లు దొబ్బి కుర్చీలో కూర్చొని తెలంగాణ ప్రజల గుండెల మీద తన్నింది. ఏం చెప్పింది అన్నాడు? డిసెంబర్లో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, రాగానే అవ్వకు 4000 పింఛన్ ఇస్తామన్నారు. కోడలికి ఇస్తామని అత్తకి ఎగ్గొట్టాం, అత్తకిస్తామని కోడలికి ఎగ్గొట్టాం, అత్తకిస్తాం కోడలికి ఇస్తాం, 4000 ఇస్తామన్నారు. ఇచ్చిన అదే ఇచ్చిందా? ఒక్కరికైనా 4000 వచ్చిందా? కోడలి పీడకి ఇచ్చిందా? ఇయ్యలే. కానీ ఇంకొక పని చేసింది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి వచ్చినాక రాష్ట్రంలో కొత్త పింఛన్లు ఇయ్యలే, కానీ 2 లక్షల పింఛన్లను ఏరి పారేసిండు.
తీసేయండి. 2 లక్షల పెన్షన్లను రేవంత్ రెడ్డి కోత పెట్టిండు. కొత్త ఇయ్యలే, 2 లక్షలు తీసేసిండు. 2 నెలల పింఛన్ ఎగ్గొట్టిండు. నడిమిట్ల ఒక నెల ఎగ్గొట్టిండు. అప్పుడు తీసిస్తావా? నేను తీసేయాలి. తీయరాదురా ఎందుకు? 2 నెలల పింఛన్ ఎగ్గొట్టిండు. ఎగ్గొట్టిండా లేదా? 2 నెలల పింఛన్ పోయింది, 2 లక్షల పెన్షన్లు కోత పెట్టిండు, 4,000 పింఛన్ అయితే రాలేదు. అందుకే మొన్న బాకీ కార్డు రిలీజ్ చేసింది బీఆర్ఎస్ పార్టీ. రేపు మీ క్రాంతాన్ని తెచ్చిస్తాడు మీ అందరికీ. ఊరూరికి పోయి బాకీ కార్డు వంచాలి. ఎంత బాకీ పడ్డట్టు ఇప్పుడు? 22 నెలలు పూర్తయింది. 22 నెలలు అంటే ఒక అవ్వకి ఎంత బాకీ పడ్డట్టు? నెలకు 2,000 కమ్మించినట్టే కదా. 22,000 నెలలు ఇంటూ 2,000 అంటే 44,000. ఎవడన్నా కాంగ్రెస్ వాడు పంచాయతీరాజ్ ఎన్నికల్లో ఓటేయమని అవ్వ దగ్గరకో తాత దగ్గరకో వస్తే బిడ్డ 44,000 ఇచ్చినాకనే ఓటడుగు అని చెప్పి వాళ్ళు నిలదీయాలి. ఈ రాష్ట్రంలో అవ్వకు తాతకు, వితంతువురాలకి, వికలాంగులకు, బీడీ కార్మికులకు, ఎయిడ్స్ పేషెంట్లకు ఒక్కొక్కరికి కాంగ్రెస్ పార్టీ 44,000 బాకీ పడ్డది. పడ్డదా? డిసెంబర్ నుంచి వెయ్యాలి కదా. ఎవరైనా కాంగ్రెస్ వాడు వస్తే 44,000 ఆడ పెట్టినాకనే ఓటు అడుగుమని చెప్పాలి. అక్క చెల్లెలకి ఏం చెప్పారు? మహాలక్ష్మి. మహాలక్ష్మి ఏమన్నారు? మీకు ప్రతి మహిళకు నెలకు 2,500 రూపాయలు ఇస్తారని రేవంత్ రెడ్డి ఇచ్చినాడే. అంటే 22 నెలలంటే 18 ఏళ్ళు నిండిన ప్రతి చెల్లెకు ప్రతి అక్కకు కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కరికి 55,000 బాకీ పడ్డది. బిడ్డ కాంగ్రెస్ వాళ్ళు చెల్లెళ్ళ ఓటు ఆడపిల్లల ఓటు అడగడానికి వస్తే మహాలక్ష్మి 55,000 బాకీ పడ్డావు, ఆ పైసలు ఆడబెట్టినాకనే ఓటేయమని చెప్పి కాంగ్రెస్ వాళ్ళని నిలదీయాలి. అదేవిధంగా మహిళలకు కేసీఆర్ కళ్యాణ లక్ష్మి పెట్టింది. ఏ కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తుండు, మేము రాగానే తులం బంగారం కలుపుతాము అన్నారు. అన్నారా? పెళ్లికి తులం బంగారం ఇస్తామన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఈ 2 ఏళ్ల రాష్ట్రంలో 8 లక్షల పెళ్లిళ్ళు అయినాయి. అంటే ఎంత బంగారం బాకీ పడ్డట్టు? 8 లక్షల తులాలు బాకీ పడ్డారు కొడుకులు. ఇప్పుడు కాంగ్రెస్ ఎవరైనా వస్తే ఎవరింట్లో ఆడపిల్ల పెళ్ళి అయితే వాళ్ళు తులం బంగారం తెచ్చినాకనే ఓటు అడగమని చెప్పాలి. ఆ బాకీ కార్డు ఇచ్చి రావాలి. తులం బంగారం రాలే. చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, స్కూటీలు రాలే, మహాలక్ష్మి రాలే, బెల్ట్ షాపులు మాత్రం ఫుల్ వచ్చినాయి.
బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి. మా తమ్ముడు చెప్పినట్టు బతుకమ్మ చీరలు బంద్ అయినాయి, స్కూటీలు ఎగబెట్టిండు, మహాలక్ష్మి పేరు మీద మహా దగా చేసిండు. మరి అదే విధంగా వడ్డీ లేని రుణం వస్తలేదు, ఆడపిల్లలకు ఏ ఒక్క పథకం కూడా అమలు చేయలేదు. చెప్పుడు మాత్రం మహిళల్ని కోటీశ్వరులు చేస్తా అంటాడు. కోటీశ్వరులు మన దేవుడెరుగు. పిల్ల పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి, కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక తులం బంగారం దేవుడి కానీ పిల్ల పుట్టినాక వస్తుంది. అంటే గట్ల జరుగుతుంది రాష్ట్రం. ఇవాళ బెల్ట్ షాపులు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.